హలో, అస్సలం వాలేకుమ్ అందరికీ. Welcome back to my channel Shabana Asad crazy vlogs. Crazy క్రేజీగా వంటలు చూసేద్దాం రండి. రేషన్ బియ్యంతో బగారా రైస్ చేస్తున్నానండి. అవునండి, రేషన్ బియ్యము సన్నగా బాగుంటున్నాయండి. దీంతో బగారా రైస్ కూడా చేసుకోవచ్చండి. చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే బగారా రైస్ ఎలా చేయాలో చూసేయండి. రేషన్ బియ్యంతో కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత అందులోనే నచ్చితే కొంచెం ఘీ కూడా వేసుకోండి. మసాలా దినుసులు వేసిన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయాలి. దీనివల్ల బగారా రైస్ కొంచెం ఘాటుగా ఉంటుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసి మీకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ను మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా చక్కగా ఇలా కొద్ది క్వాంటిటీలో వేసుకోండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీరని కడిగి ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొద్దిగా కలర్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఇలా చక్కగా కలర్ మారుతున్నప్పుడే పుదీనా కొత్తిమీర వేయడం వల్ల దాని టేస్ట్ ఆ బగారా రైస్కి వస్తుందండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే వేసేయాలి. వేసేసిన తర్వాత చక్కగా ఒకసారి కలుపుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత రైస్ కూడా వేసేయండి. నేను ఒక కేజీ రైస్ వేసానండి. రైస్ వేసిన తర్వాత ముందు వాటర్ వేయకూడదండి, రైసే వేయాలన్నమాట. ఎందుకంటే ఇది రేషన్ బియ్యం కాబట్టి. మీకు తగినంత కారం కూడా వేసుకొని, నేను స్పెషల్ బిర్యానీ మసాలాని ఒకటి చేశానండి, షార్ట్స్లో ఉంది, మీకు నచ్చితే అది చూడండి. ఆ మసాలాలు కూడా వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోండి. చూడండి, ఇలా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కల్ కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఈ బియ్యం కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుందండి, చక్కగా ఉడుకుతున్నట్టు. ఆ టైంలోనే ఈ బియ్యంలో వాటర్ వేయాలండి. ఈ వాంట వాటర్ క్వాంటిటీ అనేది చాలా ముఖ్యమండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ రైస్ వేస్తే ఒక గ్లాస్కి కొద్దిగా మాత్రమే వాటర్ వేయాలి, రెండు గ్లాసులు వేయకూడదండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ ఉంచి తర్వాత సిమ్లో పెట్టేయండి. అంతేనండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో రైస్. ఇది రేషన్ బియ్యం అంటే తిన్న వాళ్ళు కూడా నమ్మరండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా రేషన్ బియ్యమే కదా అని వేస్ట్ చేయకుండా చక్కగా దోశలకే కాకుండా ఇలా బగారా రైస్ కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.